హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు పాలక్ సోయా కర్రీ చేస్తున్నాను అనమాట. పాలక్ సోయా కర్రీకి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి, ఇక్కడ అన్నీ పెట్టేసుకున్నా. మీకు అయితే ఒక్కొక్కటిగా నేను చెప్తాను అనమాట. పాలకూర అయితే నేను ఒక కట్ట తీసుకున్నా, కాకపోతే ఆ కట్టలో సగం అనమాట. అంటే ఈ కట్టలు అనేది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లాగా ఉంటుంది కాబట్టి ఒకవేళ మనకు చూడండి ఇట్లా ఇట్లా పట్టేసుకుంటే, టైట్గా పట్టేసుకుంటే ఇట్లా గుప్పడి కంటే ఎక్కువ ఉంది. ఒకవేళ మనం నార్మల్గా వాటర్ గ్లాస్లో ఇట్లా వేసి కొలుచుకుంటే ఒక వాటర్ గ్లాస్ అయితే ఉంటుందన్నమాట. తర్వాత దీనికి గాను ఒక ఉల్లిపాయ అయితే సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్న. సోయా అంటే మీల్ మేకర్ అయితే ఒక 20, 15 నుంచి 20 ఉంటే ఉండొచ్చు. సైజ్ అయితే నార్మల్ సైజు ఒక 15-20 అయితే ఉంటాయి. తర్వాత కొంచెం వెల్లుల్లి అయితే సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా అనమాట. తర్వాత కొంచెం కరివేపాకు అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా. పోపు గింజలు, తర్వాత ఒక్క నిమ్మకాయ అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. నాకు ఎంత అవసరం ఉంటే అంత అయితే వేసుకుంటా. మొత్తం వేసుకుంటానా లేదా హాఫ్ ముక్కనే వేసుకుంటానా అనేది నేను కర్రీ చేసేటప్పుడు చెప్పేస్తాను నేనైతే. తర్వాత ఇక్కడ చూడండి, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు అనమాట. ఉప్పు కారాలు అనేది అయితే టేస్ట్కి తగ్గట్టు మీరైతే వేసేసుకోండి. ఇదైతే కారం అయితే 1 టీ స్పూన్ కంటే ఇంకా తక్కువే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఉప్పు కలిపిన కారం అనమాట. ఇదేమో 1 టీ స్పూన్ కంటే కొంచెం జస్ట్ తక్కువ ఉండొచ్చు, అందాజుగా నేను పెట్టేసుకున్నాను అనమాట. ఒకవేళ మీరు ఉప్పు కారాలు మాత్రం మీ కొలతల ప్రకారం అయితే వేసేసుకోండి. ఇది ఉప్పు కలిపిన కారం 1 టీ స్పూన్ కంటే తక్కువ ఉంది. ఇది హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ ఉందన్నమాట కొంచెము. మిగతా అయితే సేమ్ హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు. ఇంగ్రీడియంట్స్ ఇక్కడ పెట్టేసినవైతే నేను అన్ని కొలతలు చెప్పేసిన కదా అన్నట్టు ఇది మర్చిపోయినా కదా. ఇదైతే నేను మీకు వంట చేసేటప్పుడు చెప్తా అండి, ఇది ఏందనేది అది నేను వంట చేసేటప్పుడు మధ్యలో అయితే నేను చెప్పేస్తాను అనమాట. ఇదైతే నేను 1 టీ స్పూన్ అయితే తీసేసుకున్నా. ఇంగ్రీడియంట్ ఏంటి అనేది మాత్రం నేనైతే వంట చేసేటప్పుడు చెప్పేస్తాను అనమాట. ఇప్పుడైతే మనమైతే స్టార్ట్ చేద్దాము. నేను ఫస్ట్ అయితే స్టవ్ పైన అయితే వాటర్ పెట్టేసుకున్నా. ఈ మీల్ మేకర్ అయితే నానబెట్టేసుకోవడానికి హాట్ వాటర్లో నానబెట్టేసుకుంటే తొందరగా మంచిగా ఉబ్బిపోతుంది, మంచిగా సాఫ్ట్ అయిపోతుంది. అందుకోసం అయితే నేనైతే వాటర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ వాటర్ మసిలినప్పుడు మీల్ మేకర్ అయితే వేసేసుకుందాము. తర్వాత పాలకూర అయితే ఉడికించుకోవాలి. తర్వాత నేను చూపిస్తున్న ప్రాసెస్ అయితే చూపిస్తాను. అయితే మరుగుతున్నాయి కాబట్టి నేనైతే మీల్ మేకర్ వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసుకుంటే అవి మంచిగా ఉబ్బిపోయి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. చూడండి, నేనైతే స్టవ్ పైన బాండి పెట్టేసుకున్నా. 1 టీ స్పూన్ అయితే ఆయిల్ వేసేసిన. ఫస్ట్ అయితే పాలకూర అయితే కడిగి వేసేసుకుంటున్నాను అనమాట. ఈ పాలకూర అయితే కొంచెం మగ్గాలి. చూడండి, నేనైతే పాలకూర వేసేసుకున్న తర్వాత కొంచెం ఒకసారి అయితే కలిపేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాము. చూడండి, ఇదైతే కొంచెం మగ్గాలి.
చూడండి, నేనైతే ఇప్పుడు ఇంతవరకు అయితే ఇంకా వాటర్ వేసుకోలేదు. పాలకూరలో ఉన్న వాటరే ఇట్లా వచ్చేసింది అనమాట. కొంచెం ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. హాఫ్ టీ గ్లాస్ అయితే వాటర్ పోసినప్పుడైతే కొంచెం ఇదైతే ఉడకాలన్నమాట. నేనైతే మూత పెట్టట్లేదు ఇప్పటివరకు అయితే, ఇంకా మూత పెట్టలే అసలు. ఎందుకంటే మూత పెడితే కొంచెం కలర్ మారుతుంది అని నేను మూత పెట్టట్లేదు అనమాట. మూత పెట్టకుండానే ఇదైతే ఉడికిస్తున్నా. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇది తీసి పెట్టేసుకుందాము. చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత అయితే ఉడికిపోయింది. ఈ మాత్రం ఉడికితే అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే తీసి పక్కకు పెట్టేసుకుంటున్నా నేను. చూడండి, ఇప్పుడైతే నేను పాలకూర తీసి పక్కకు పెట్టేసి ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకున్నా. ఒక 5-6 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కాలి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే పోపు గింజలు అయితే వేసేసుకుందాము. కొంచెం టైం పడుతుంది. ఆయిల్ అయితే కొంచెం పర్ఫెక్ట్గా అయితే వేడి కాలేదు. నేనైతే వేసేసిన. కొంచెం కొంచెం పోపు వేగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుందాము. చూడండి, నేను పోపులో అయితే వెల్లుల్లి, కరివేపాకు అయితే వేసేసిన. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఇవి కొంచెం మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఒక సెకండ్ అయితే మూత పెట్టేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా వేగినాయి. ఇంకొంచెం ఇంకొక నిమిషం వేగితే ఇంకా మంచిగా పర్ఫెక్ట్గా వేగిపోతాయి అనమాట. ఇవి వేగేలోపు అయితే ఈ పాలకూర అయితే నేను మిక్సీ జార్లో మిక్సీకి వేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే నేను మీల్ మేకర్ కూడా తీసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మనం ఈ పాలకూర అయితే మిక్సీలో వేసేసుకుందాము. చూడండి, నేను పాలకూర అయితే మిక్సీ జార్లో మిక్సీకి వేసేసుకున్నా కదా. అయితే మనం ఇట్లా మూత మూసేసుకోకుండా ఉడికిస్తే మాత్రం కలర్ మారదనమాట. ఆకుకూరలు ఏదైనా సరే మూత పెడితే కొంచెం కలర్ మారుతుంది. మూత పెట్టకపోతే మాత్రం ఇట్లా కలర్ మారకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడైతే ఆనియన్ అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ మసాలాలు ఉప్పు, చూడండి ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, తర్వాత గరం మసాలా ఇవైతే వేసేసుకుంటున్నా. కొంచెం మంచిగా కలిపేసుకోవాలి.
గరం మసాలా ఇదైతే ఉంటే వేసుకోవచ్చు, లేదంటే సాంబార్ పౌడరు అట్లయినా సరే. నేనైతే అట్లా కూడా వేస్తాను అనమాట. సాంబార్ పౌడర్ కానీ లేకపోతే మా నార్మల్గా ధనియాల పొడి అంతే, అంతవరకు మాత్రం కూడా వేస్తాను అనమాట. నేనైతే ఉంటే వేసుకోవచ్చు, లేదంటే దాన్ని అవాయిడ్ చేయొచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు మనమైతే మసాలాలు అయితే వేసేసినాం కదా, కొంచెం మంచిగా వేగిపోయింది చూడండి, ముక్కలతో పాటు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం పాలకూర పేస్ట్ ఏదైతే మిక్సీకి వేసుకున్నామో అదైతే వేసేసుకుందాము. చూడండి, నేనైతే పాలకూర పేస్ట్ అయితే వేసేసిన కదా, కలర్ చూడండి ఎంత బాగుందో, red colour, black colour, green colour సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే కొంచెం జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కలిపి ఇందులో అయితే వేసేసుకుంటా. చూడండి, నేనైతే వాటర్ యాడ్ చేసిన, ఇదైతే మంచిగా కలిపేసుకొని ఇది ఉడకాలన్నమాట. చూడండి, ఇదైతే ఉడకడానికి అయితే కొంచెం టైం పడుతుంది, ఒక నిమిషం అట్లా పడుతుంది ఖచ్చితంగా. ఇదైతే కాసేపు అయితే ఉడకాలి. చూడండి, ఇదైతే ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఉడికినప్పుడే మనం ఏం చేయాలంటే నిమ్మకాయ మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ నిమ్మరసం అయితే పిండేసుకుందాము. చూడండి, నేనైతే ఒక ముక్క అయితే నిమ్మరసం అయితే పిండేసిన. చూడండి, ఇప్పుడైతే ఇంకా కొంచెం, ఇప్పుడు ఇంకా ఇదైతే కంప్లీట్గా పిండను, కొంచెం పిండేస్తాను అనమాట. ఎందుకంటే ఒకటే ముక్క సరిపోవట్లేదు. ఓకేనా, నిమ్మరసం అయితే పిండేసి చూడండి, నిమ్మరసం అయితే పిండేసినాం కదా. ఇప్పుడైతే ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. నిమ్మరసం పిండిన తర్వాత కలర్ చూడండి కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. అంటే గ్రీన్ కలర్ అయితే పోయింది, కొంచెం బ్రౌన్ కలర్ లాగా వచ్చేసింది అనమాట. అంటే ఒకటొకటి మనం వేస్తుంటే ఏమవుతుందంటే దాని టేస్ట్ అని బట్టి కలర్స్ కూడా మారిపోతుంటాయి కదా. చూడండి, ఇప్పుడు ఫైనల్గా అయితే ఇది కలిపేసుకున్నాము. ఇప్పుడైతే ఇప్పుడు నేను ఇది ఏందనేది మీకు చెప్పలే కదా. ఇది ఏంటంటే మనం మామిడికాయ చట్నీలు పెట్టిన తర్వాత ఆయిల్ మనం పైకి ఇట్లా బయటికి బాగా వస్తుంది కదా, ఆ ఆయిల్ అనమాట. అయితే కొన్ని కర్రీస్లలో ఈ ఆయిల్ మాత్రం చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. అందుకోసం ఇదైతే 1 టీ స్పూన్ ఆయిల్ అయితే నేను తీసిన ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే ఇందులో కూడా పులుపు, కారం, ఉప్పు అన్నీ ఉంటాయి కాబట్టి దీన్ని చూసుకొని నేను కారం వేసేటప్పుడు కూడా దీంట్లో ఉండే టేస్ట్ కూడా అందులో అంటే కారం పులుపు అయితే వచ్చేస్తుంది కాబట్టి దాన్ని బట్టి నేనైతే ఉప్పు కారాలు వేసినప్పుడు కూడా కొంచెం తక్కువే వేసిన అనమాట. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. అంటే మనం మామిడికాయ చట్నీలు పెట్టినప్పుడు కారం ఆయిల్ కొంచెం పైన బాగానే వస్తుంది కదా, ఆ ఆయిల్ను కూడా ఏమైతే కొన్ని కొన్ని కూరలలో యాడ్ చేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదైతే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పుకోవచ్చు మనమైతే, ఎవ్వరికి అర్థం కాదు అసలు ఏం వేసినాం అనేది అర్థం కాదనమాట. చూడండి ఫైనల్గా అయితే ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడైతే మనం ఈ మీల్ మేకర్ కూడా వేసేసుకుందాము.
చూడండి, ఇప్పుడు మీల్ మేకర్ వేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఫైనల్గా అయితే కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇంకొకసారి మూత పెట్టేసుకుంటే మొత్తం కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. చూడండి, కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను మళ్ళీ. ఇప్పుడు ఫైనల్గా అయితే మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్నాక మంచిగా ఇదంతా మంచిగా ఉడికిపోయి మళ్ళీ మనకు ఆయిల్ అనేది బయటకు వస్తుందన్నమాట. అంతవరకు అయితే మనం ఉడికించుకుందాము. స్టవ్ అయితే చిన్నగానే పెట్టేసిన అనమాట నేను. చూడండి, కర్రీ అయితే ఎంత మంచిగా ఉడుకుతుందో. నేనైతే స్టవ్ చిన్నగా పెట్టిన కాబట్టి మధ్యలో ఉడుకుతుంది, సైడ్ మాత్రం మామూలుగా అంటే టెంపరేచర్ అయితే ఉంది వేడి, కానీ కొంచెం ఉడకడం అయితే అంత పర్ఫెక్ట్గా లేదనమాట. మధ్యలో ఉడికినంత పర్ఫెక్ట్గా సైడ్స్ అయితే లేదు కాబట్టి మనం ఒకసారి మొత్తం కరెక్ట్గా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాలు అయితే ఈ కర్రీని అయితే ఉడికించుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే ఇది మంచిగా ఉడుకుతుంది అనమాట. నేను స్టవ్ కూడా పెద్దగా పెట్టేసిన, ఇట్లా మొత్తం ఉడుకుతుంది చూడండి, పర్ఫెక్ట్గా మొత్తం ఉడుకుతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పర్ఫెక్ట్గా మొత్తం ఉడికింది చూడండి. ఇంకా ఆయిల్ కూడా మంచిగా పైకి వచ్చేసింది కాబట్టి ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టేసుకొని అయితే ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఇదైతే మనకు ఏమంటారు, ఫ్రైడ్ రైస్కి కానీ, బిర్యానీకి కానీ, పులావ్కు కానీ, మనం పుల్కా చేసుకున్నా, రోటీ చేసుకున్నా, నాన్ చేసుకున్నా, చపాతీకి కానీ, పూరికి కానీ, దేనికైనా చాలా చాలా బాగుంటుంది అనమాట. నార్మల్ రైస్లో అయినా కూడా చాలా చాలా బాగుంటుంది ఇదైతే. ఫైనల్గా అయితే మనకు పాలక్ సోయా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఒక్క నిమిషం అయితే దీనికి రెస్ట్ ఇచ్చేద్దాము. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో. మనమైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాక నేను చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఆయిల్ అంతా మంచిగా సరిపోయింది. అంటే ఆయిల్ ఎక్కువ అని అనుకుంటాం కానీ ఆయిల్ లేకుంటే కూడా అంత టేస్ట్ అయితే ఉండదన్నమాట. అందుకోసం అయితే దీంట్లో కొంచెం ఆయిల్, అంటే మనం మామిడికాయ చట్నీలో తీసుకున్న ఆయిల్ కొంచెం వేసినా, ఫస్ట్ ఆయిల్ వేసినా కాబట్టి అంటే ఆయిల్ ఇట్లా మంచిగా కనిపిస్తేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ పాలక్ సోయా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి చాలా చాలా టెంప్టింగ్గా ఉంది కదండి, కానీ టేస్ట్ కూడా అద్దరిపోతుంది అనమాట. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను మామిడికాయ చట్నీలో వేసిన ఆయిల్ ఇందులో యూస్ చేసిన కదా, కానీ అన్ని కర్రీస్కి అయితే సూట్ కాదండి ఇది. నేను చెప్పినని చెప్పి మళ్ళీ అన్నిట్లో వేసారు, అందుకోసం అని చెప్పి మీకు ఒకసారి తెలియాలని చెప్తున్నా. అంటే దాంట్లో మనము ఏముంది, మామిడికాయ చట్నీలో ఆయిల్, పులుపు, కారమే కదా ఉండేది, అందులో ఎంత టెన్షన్ పడేది ఏం లేదు. కాకపోతే సూట్ అయ్యే దాంట్లోకైతే వేసుకోవచ్చు అనమాట. ఇదైతే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ఒక్కసారి అయితే చేసుకొని ఎలా ఉందో నా కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.